జిల్లాలో ధాన్యం రైతులు చాలా తీవ్రమైనటువంటి అగసాట్లకి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఒక పక్కన గన్ని సంచులు లేక, లారీలు రాక, మరో పక్కన తరుగు పేరుతో 5 నుంచి 15 కేజీల కింటాలకు తరుగు పేరుతో ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ జాలదన్నట్టుగా ప్రకృతి కూడా కనికరం లేకుండా అకాల వర్షాలు, పిడుగులు వాన, అకాల వర్షాలు వచ్చి ధాన్యం తడిసిపోతా ఉంది. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కనీసం ఒక్క కొనుగోలు కేంద్రం దగ్గరకు పోయి అయినా రైతులు ఏ బాధపడుతున్నారు, ఏ ఇబ్బంది పడుతున్నారు, లారీలు ట్రాక్టర్లు మిల్లు దగ్గరకు పోతే ఎందుకు 3 రోజులు 5 రోజులు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకు దింపుకోవట్లేదు అని చెప్పి ముగ్గురు మంత్రులు ఉన్నా కనీసం ఈ జిల్లాలో రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. కొన్ని లక్షల క్వింటాలు గత బుధవారం రాత్రి కురిసిన వర్షానికి, శుక్రవారం తెల్లారుజామున కురిసిన వర్షానికి, నిన్న ఆదివారం తెల్లారుజామున 6 గంటలకు వచ్చిన వర్షానికి ఈ జిల్లాలో వేలాది కళ్ళాల్లో ఇవాళ లక్షల క్వింటాలు ధాన్యం తడిసిపోతా ఉన్నాయి. రైతుల గుండెలు పరిగెత్తుతున్నటువంటి, రైళ్లు పరిగెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇది కాదన్నట్టుగా 3 రోజుల క్రితం కాటా పెట్టి రైతులు తమ ట్రాక్టర్లో లారీల్లో మిల్లు దగ్గర తీసుకొస్తే ఈ మిల్లు కాదు, మీరు ఎక్కడ కాదు దింపాల్సిందని చెప్పి 3 రోజుల తర్వాత తీరిగ్గా డిఎస్ఓ చంద్ర కుమార్ గారు వచ్చి సలహా చెప్పడం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏంటి అంటే పూజారి దేవుడు పెడుతున్నా పూజారి అడ్డు ఉన్నట్టుంది. ఈ మిల్లు ఆయన దింపుకోవడానికి సిద్ధమయ్యి లారీ ట్రాక్టర్లు ఇక్కడ సీరియల్లో పెట్టుకున్నాక ఆయన దింపుకోవడానికి రెడీ అయ్యాక అధికారి వచ్చి ఏ లాలుచి అంటే నీకు ఏరే మిల్లు నీకు తరుగు పెట్టి కటింగ్ పెట్టి ఎక్కువ డబ్బులు ఇస్తానని చెప్పి ఏమైనా చూస్తున్నావా? లేకపోతే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ దింపడానికి వచ్చాక ఇక్కడ నువ్వు సీరియల్ రాసిరు, రైతు స్వతహాగా ఇక్కడ దింపడానికి రాలేదు, మీరు చెప్పిన మిల్లుకు రైతు పంట తీసుకొచ్చి బస్తాలు దింపడానికి వచ్చాక ఇక్కడ మధ్యలో ఎందుకు అభ్యంతరం వచ్చింది అంటే నీ యొక్క నువ్వు ఆట ఆడుకుంటావా రైతులతో, రైతుల జీవితాలతో, రైతుల మీద ప్రేమ కనపరించి వాళ్ళకి సహకరించాల్సింది పోయి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకునే పరిస్థితి జిల్లాధికారులకు ఉంది.
మీరు చెప్తూనే వచ్చిన మేము.
పంట పండిస్తే తెలిసింది, ఒక సంవత్సరం ఉద్యోగం రాజీనామా చేసి రమ్మను, 1 ఎకరం పంట తీసుకోమను, లేదా 5 ఎకరాలు ఫ్రీగా ఇస్తాం, పంట సాగు చేసి ఆయన నమ్మమను, డీసీ ఒక తెలిసింది. అట్లా కాకుండా ఏదో మా చేతిలో పచ్చి ఇంకొక సంతకం పెట్టే అధికారం ఉంది, మేము కలెక్టర్ గారికి చెప్తాం, లేకపోతే ఇంకొక ఆయనకి చెప్తాం, రైతులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవాళ కొణిజర్లలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిల్లు మనం ఏదైతే ధర్నా చేస్తున్నారో రైతులు, దీన్ని ఎదుర్కొనే మిల్లు ఉంది, వాళ్ళు దింపుకోవడానికి సిద్ధమైన ఇక్కడ కాదు వైరాగ్ దేశప్పమని చెప్తున్నారు. అసలు వైరా మిల్లుకి ఎందుకు నాయన?
మాకు ఎక్కడ
అసలు వైరా మిల్లుకి ఎందుకు ఇలా ముందు నువ్వు అనుమతి? వైరాకి ఎందుకు సీరియల్ పెట్టలా? అక్కడ సీరియల్ పెట్ట, అక్కడ పోకుండా ఇక్కడ పెట్టి ఇప్పుడు మారవటం అంటే ఇది రైతులతో ఆటలు ఆడుకోవడం. అందుకనే ఖచ్చితంగా ఆయన వచ్చి ఏ మిల్లుకైతే సీరియల్ రాసిండో, ఎక్కడైతే రైతులు ఈ రోజు నుంచి గత 2 రోజుల నుంచి సీరియల్లో ఉన్నారో అక్కడే దింపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
5 రోజులు 5 రోజులు సార్, 5 రోజులు.
లేకపోతే ఇక్కడ ఉద్యమం అనేది విరమణ అనేది ఉండదు.